మేము నిన్న రాత్రి తొమ్మిది నలభై ఐదుకి మేము మసీదులకి మేము నమాజ్కి పోయినాము, మా జాగండి అని. మేము మళ్ళీ రాత్రి నమాజ్ చేసుకొచ్చి ఒకటి నలభై నలభైకి వచ్చినాము ఇంటి దగ్గర. అప్పుడు ఇంట్లో తాళాలన్నీ పగలగొట్టినారు. పగలు పగలగొట్టి బీరువాలు అంతా పగలగొట్టి డబ్బులు మూడు ఉంగరాలు పోయినాయి. ముప్పై ఐదు వేలు క్యాష్, మూడు ఉంగరాలు పోయినాయి. వెనక నుంచి ఓపెన్ చేసుకొని పారిపోయినారు వాళ్ళు.
ఏ
రాత్రి మళ్ళీ ఎస్ఐ సిఐ సార్కి ఫోన్ చేస్తే సిఐ సార్ వచ్చి అంతా చూసుకొని పోయినారు. మళ్ళీ మార్నింగ్ వచ్చి మేము క్విల్స్ అదే టీం తీపి డాగ్ స్క్వాడ్ వాళ్ళకి పిలిపించి మాట్లాడతాము అని చెప్పినారు సార్.
ఎట్లా జరిగింది లోపల? ఏం దేంతో బ్రేక్ చేసినారు? తాళాలు ఎట్లా పగలు?
అది కత్తి, రాడు, ఇనుప రాడుతో, కత్తితో, స్క్రూ డ్రైవర్ అవన్నీ ఉన్నాయి సార్. అట్లా
ఎంత అమౌంట్ పోయింది?
ముప్పై ఐదు వేలు క్యాష్, యాభై వేలు ఉండే. యాభై వేల్లో మేము పదహైదు వేలు వాడుకున్నాము పండగ ఖర్చులకి. ఇంకా ముప్పై వే ముప్పై ఐదు వేలు క్యాష్, మూడు ఉంగరాలు పోయినాయి అంతే.
అంటే ఏ తాళాలు పగలు కొట్టినారు?
ఒకటే తాళం పగలగొట్టినారు సార్. ఆ తాళం పగలగొట్టిన తాళం కూడా లేదు. మేము ఈ రోజు వరకు ఒకటి కూడా ఏమి కాలేదు ఇట్లా. ఇదే ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఇట్లా అయిండేది మా ఇంట్లో.